Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి sambar recipe. సాంబార్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఇడ్లీలోకి అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ sambar రెడీ చేసుకోవడానికి ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో చూపించిన కప్తో ఒకటిన్నర కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. తీసుకున్న పప్పులో నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు మెదుపుకుంటూ బాగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి ఈ పప్పుని సాంబార్లోకి కూరగాయ ముక్కల్ని కట్ చేసుకునే లోపల పప్పు నానిపోతుందండి. పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం వేరొక పొయ్యిని వెలిగించుకొని స్టవ్ పైన లోతుగా అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని పొడవుగా చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మునక్కాడ ముక్కలు కూడా పొట్టు తీసి శుభ్రంగా కడిగి వేసుకోండి. క్యారెట్, మునక్కాయ ముక్కలు ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ వెల్లుల్లి పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు రెండు బంగాళదుంపల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మునక్కాడ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాతనే ఇవి వేసుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయ, బంగాళదుంప కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఇలా పొడవుగా తరిగి వేసుకోండి. అన్నీ కూడా తక్కువ క్వాంటిటీలో తీసుకొని కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక పక్కన పప్పు ఉడికించుకున్నామండి. మూడు విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీసుకోవాలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసినట్లయితే పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకొక పక్కన కూరగాయ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకుంటున్నాను కదా, ఇందులోనే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. కొంచెమేమో ఇలా పోపులో వేసుకోవాలి, ఇంకొంచెం మరిగేటప్పుడు వేసుకుంటాము. పక్కన పెట్టేయండి కరివేపాకుని. పప్పును ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు మ్యాషర్ తోటి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పప్పుని అంతా కూడా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీలోకైనా వేసుకోవచ్చు. పప్పు గుత్తితో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు.
కూరగాయ ముక్కలన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. చూపించిన స్పూన్తో ఒక్క స్పూన్ వరకు కారం వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఈ కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు వీటిని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఈ sambar రెడీ చేసుకోవడానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ముందే నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండులో నుండి గుజ్జునంతా తీయాలి. చింతపండుని ఇలా పిసికి గుజ్జునంతా తీసి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండులో ఎంత గుజ్జు వస్తే అంత గుజ్జును తీసుకొని ఈ చింతపండు గుజ్జునంతా కూడా కారం మగ్గిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలలో పోసి ఒకసారి బాగా కలుపుకొని పులుపుని సరిచేసుకుంటూ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని మరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి పులుసు మరగడం స్టార్ట్ అయిపోయింది. రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పులో కొన్ని నీళ్లు పోసి ఈ పప్పునంతా కూడా మరుగుతున్న పులుసులో వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ సాంబార్ని అంతా కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత ఇందులో మిగిలిన కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వరకు sambar పౌడర్, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. సాంబార్ని ఎంత బాగా మరిగించుకుంటే అంత రుచితో చాలా బాగుంటుంది. బాగా మరిగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇంకాస్త మరిగించుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ సాంబార్ని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే సింపుల్గా sambar అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మునక్కడ ముక్కల్ని ఎక్కువగా వేసుకున్నామండి. మునక్కడ sambar అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. దీన్ని రుచి చూసిన వారు మాత్రం అన్నం మొత్తం కూడా దీంతో తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ simple and tasty sambar recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు sambar రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.